రావాలి, మీరు ముందుకు రావాలా? దాతలు ముందుకు వచ్చారు కాబట్టి మీరు ముందుకు రావాలి. వెంకటరామ గారు, పారే రామాంజనేయ వెంకటరావు, దాసరి చిన్న పెద్ద సన్న దాసు గారు, ఓకే. గొడగడ్డ వెంకటప్ప కుమారుడు చిన్న రంగస్వామి, చిన్న రంగస్వామి గారు. మరి వెళ్ళాలి, ఉన్నామని చెప్పండి కదా.
ఊరికి పెద్దమ్మ అలా సైడ్ జరగండి,
మొదల సుంకన్న సన్న రంగన్న గారు ఎక్కడున్నారండి? ఉన్నారా రంగన్న గారు?
సైడ్ అలా సైడ్ జరుగు, సైడ్ జరగండి అన్నా.
మదినేని కేసన్న సన్న గుండాల గుండాల అన్నారు. ఒకసారి పూజకారు పోయి చూడు ఉండాలి. మీరు దాతలు ముందుకు వచ్చారు.
అలా ఇది ఒక్కటోసారి ఇంకా కాసేపు సమయాన్ని పాటించాలి.
పేట సుంకన్న కుమార పేట హరిశ్చంద్ర గారు, దయచేసి మీరు కూడా ముందుకు రావాలి. పేట హరిశ్చంద్ర గారు, మల్లాల పుల్లన్న కుమార రామకృష్ణ గారు, దయచేసి మీరు కూడా ముందుకు రావాలి. మీరందరూ కూడా మీ యొక్క సహకారంతో ఈ యొక్క పెద్ద ఎత్తున గుండె అయితే వారు కూడా పరిగెత్తడానికి బండ ఎక్కడానికి ఈ యొక్క గుర్రం కూడా రావడం జరిగింది. గిరగబండ్ల పోటీలు కూడా ఎంత బహుమతి ఏకంగా మన దాతలు ఏడు వేల రూపాయలుగా ప్రకటించారు. ఈ యొక్క గుర్రానికి గుర్రమే గుంజకపోని మా పరిసరాల్లో నడిస్తే చాలని ఈ యొక్క దాతలు కూడా ముందుకు రావడం జరిగింది. బాబు అందరూ సైడ్ ఉండాలి, అందరికీ కనిపించాలి గుర్రం సైడ్ కూడా. సార్ ఒక్కసారి, ఇది ఒక్కసారి సార్ రౌండ్, ఇది ఒక్కసారి రౌండ్ సార్, సైడ్ ఉండాల.
గౌసుమని మూడు రోజుల కార్యక్రమంలో గౌసుమని గౌసురాజు ఉరుసు సందర్భంగా లాస్ట్ ముగింపు దశలో గుర్రముని బండలాగు పందెం జరిపిస్తున్నారు.
మనుషులు చూసే గుర్రం వెళ్ళదంట, గుర్రం
కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా మరి మరి
మనుషులను చూస్తే గుర్రము వెళ్ళదంట. దయచేసి అన్నగారు ఎవరి సరికి ఎంత స్పీడ్ అవుతుందో తెలీదు, మరి మొదటిసారిగా ఎక్కడ కూడా చూడలే. సైడ్ పోవాలా బాబు, జనాలు ఎవరు ఉండొద్దబ్బా. రివర్స్ చేయడం. సైడ్
గుర్రము జనాన్ని
ఒక్కసారి ఏపీ తెలంగాణలో కూడా జరగని ఎంత మధ్యలో మన గౌరవంలో జరుగుతుందని గట్టిగా రెడీయా? ఒకటి, రెండు. అందరూ వచ్చి ఎట్లా మీరుగా గుర్రాలు ముందుకు వస్తే ఏమవుతుంది? బాబు సైడ్ ఉండాలి ముందు. బాబు జాగ్రత్త మళ్ళీ. రెడీయా? ఓకే రెడీయా? One ఒకటోసారి, రెండోసారి, వన్ టూ త్రీ. ఎవరు కేకలు పెట్టండి, ఇదే గుర్రము గుర్రము, జై జవాన్ జై కిసాన్. బాబు జనాలు ఇంతుంటే గుర్రం రాదంట, మీ ఇష్టం. ఇంకా సంకలో పోయి ఉంటారు, గుర్రం సంకలో కూడా కూర్చుంటారు అట్ట మీరంతా. అంతా నన్ను ఏందో చేస్తున్నారని గుర్రం తలకాయ కూడా ఎత్తట్లా.
అలా సైడ్ జరిగితేనే ఏదైనా వచ్చేది. మీరు ఊరికే గుంపు పోతే అది ఏమొస్తుంది?
ఎవరు దూరం ఉండండి. ఆహా బాబు, బండ దూరం ఉండాలా? ఎత్తుకొస్తున్నారా? సైడ్ ఉండాలా? ఏ బండ మీద ఎక్కదండి నాయన, అది అంతమంది ఉంటే ఎటువైపు వెళ్ళాలి బండ అసలుకి? బాబు సైడ్ ఉండండి అమ్మా. ఓకే రెడీ? ఒకటి రెండు, రాత్రి అర్ధరాత్రి చెప్తాం మూడు.
అలా సైడ్ జరగండి అబ్బా, అది రావాలంటే రా, సైడ్ ఉండాలా మరి? సైడ్ జరుగు,
సైడ్ ఉండాలా బాబు?
సైడ్ ఉండాలన్నా, సైడ్ ఉండాలి
అందరు సైడ్ ఉండాలా? సైడ్ ఉండు, సైడ్ ఉండు. వేసుకో. బాదుడే బాదుడు. దీపావళి మొత్తం జనాలంతా లోపలికి పోతే ఎట్లనైనా బండి అట్లా ఎక్కాలది గుర్రం. ఓకేనా?
అలా సైడ్ ఉండాలి. సైడ్ జరుగు, సైడ్ జరుగు, సైడ్ జరుగు.
సైడ్ ఉండాలా బాబు? చూడ్డానికి వచ్చిన వాళ్ళు కాస్త దూరంగా ఉండి కూడా చూడొచ్చు. ఎవరు రెండు మూడు రోజులు పందెం జరుపుతున్నారు, ఇటువంటి పందెం ఎప్పుడు జరపలేదబ్బా. బాబా బాబా పిలిచినా కూడా ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చినా కూడా రారు జనాలు. ఏప్ప కమిటీ షాపులో ఇరడని ఆంజనేయ గారు, ఏ జనాలు ఎక్కడైనా లారీలతో తోలిచ్చారే ఆమె. ఈ జనాలు చూసి ఇంకేడేస్తుంది అది. దావ కనిపిస్తే పోతుందా?
కంటే గాడిని కట్టండి. ఇంకా గాడిదన తన్నుకుంటూ పోతుంది. ఇంకా ఈ గుర్రం పోయేటట్టు లేదు, గాడిద అయితే తన్నుకుంటే తన్నుకుంటూ వెళ్తుంది.
జనాలు అంతమంది ఉంటే ఎట్లా నాయన గుర్రం పెట్టాలి?
ఇంత దగ్గర ఉంటే ఏ గుర్రం వస్తుంది, ఎవరు వస్తారో బాగా ఆలోచించండి అన్న. ఎక్కటోళ్ళు అక్కడ ఉంటేనే కదా.
పిల్లగల సరే ఒకసారి చెప్తే పిల్లలు మాట్లాడుతుంటారు. ఏ ఒక్క గొడ్డు కొద్ది ఏను గొడ్డు కొద్ది ఏదో కొట్టమంటారు పెద్దలు.
ఒక్క పారి కాదు, ఐదు మాటలు తిన్నా కూడా మా చికెనంగా ఎక్కువే ఉంది. కానీ
ఏంద్రా బాబు మరి బండ అంత స్పీడ్ వచ్చింది అనుకోండి ఆయన మంచిదే, లేకపోతే సైడ్ ఆడిస్తారు చెప్పు జనాలు. వచ్చా ఇది వచ్చా రౌండ్ కొట్టు. అంతే అయిపోయి.
మరీ మరీ అంటే దగ్గరకు వచ్చారు చూడండి
అలా గుర్రం దాతలు దయచేసి మీ గుర్రాన్ని రెడీ పెట్టుకోపా, దాతలు వస్తున్నారు మీ ముందుకు.
అలా. సైడ్ జరగాలి, సైడ్ జరగండి అన్న, సైడ్ జరగండి అబ్బా. ఏమి కనీసం అంటే ఆలోచించండి, ప్రతి ఒక్కరు ఆలోచించండి. సైడ్ జరగ, ఏం ప్రతి మాట చెప్పాలా? రావద్దు, సైడ్ సైడ్.
వచ్చారా మరి వచ్చారా? ఇది గుర్రం పట్టుకునే వెనకాల
గుర్రము
ఓకే, thank you.
ఐదో రౌండ్ రెడీగా ఉంటుంది.
అదే వెయ్యి రూపాయలు ఇచ్చినటువంటి దాత పాడే రామంజనేయ సన్న వెంకటరామ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
దాట లేదు, లేదు, కొంచెం లేదు.
ఆ గుర్రం రావాల, గుర్రం గుర్రం అన్న సైడ్ కొండాలి, మీరు సైడ్ కొండాలి, సైడ్ కొండాలి
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
అన్న. గుర్రం నిదానంగా రాని అన్న, గుర్రం నిదానంగా రాని అన్న, నిదానంగా రాని. లాస్ట్ ఛాన్సా? ఓకే, తన్నాను తన్నాను.
Last chance.
పిల్లగాడు మంచి వయసులోనే ఉన్నాడు మరి.
రావద్దండి అన్న, రావద్దండి. ఏం చెప్తాను
అన్న గుర్రం ఆపబ్బా, దాతలు ఇస్తున్నారు బాబు. సుదర్శన్ సుదర్శన్ గుర్రం ఇలా తిప్పిపెట్టు, సుదర్శన్ గుర్రం ఇలా తిప్పిపెట్టు, దాతలు ఉన్నారు. ఓకే సైడ్ పెట్టు, నిలబెట్టు. ఓపా బాబు సైడ్ ఉన్నారు దయచేసి.
అలా ఇది లాస్ట్ ఛాన్స్. గుర్రం ఉన్నా లేకపోయినా తీసివేయబడను.
లాస్ట్ దయచేసి గుర్రం.
నా గుర్రం వద్దు, విడిచి పంపించండి. ఇంకా ఎందుకు ఊక ఇదంతా అల్లరా? ప్రయోజనం.
కాబట్టి ఈ అంత రచ్చ రచ్చ జరుగుతున్నది.
ఓకే బాబు, అందరు సైడ్ పడండి. లాస్ట్ ఇది ఒకసారి అందరు సైడ్ పడండి. కూర్చో, ఆరాం కూర్చో
అలా అలా side last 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 side side ముందు
బాబు. last దాన్ని దయచేసి అందరు సైడ్ పడండి. నీకోసం మిత్ర బింద ఎదురు చూస్తుంది నీ అవ్వ.
అలా ఇడుసుగా నీ గుర్రాన్ని ఇడుచుకొని నువ్వు నా ఊరికెళ్ళు. ఊకెందుకు ఏంది పని?
ఓకే రైట్, thank you. ఆ యొక్క గుర్రానికి బాబు
అలా అల్లరైతుంది, తీసుకొని వెళ్ళాను. నీ గుర్రం వద్దుగా, నీ గుర్రం వద్దు, నువ్వు వద్దు, వెళ్ళుగా బయటికి వెళ్ళగా.
ఓకే thank you.
ఇప్పుడే రచ్చ రచ్చ అవుతుంది.
ఈ ఆటగాడు మంచి ఆటగాడే. వెయ్యి రూపాయలు, ఏడు వేల రూపాయలు. Okay thank you. అలా ఈడే తిప్పనా అన్న, దాతలు ఉన్నారు నీకు. ఆపు, ఈడే ఆపుకో ఫ్రీగా, కొంచెం ముందు ఫ్రీ ఆపుకో, ఆపుకో అట్లే నిదానం, గుర్రాన్ని నిదానం చేయి. జనాలు ఉన్నారు మళ్ళా.
అలా సైడ్ పో, సైడ్ వెళ్ళండి.
బాబు బాబు దాతలు వస్తున్నారు అన్న, మీ దాతలంతా ఫోటో దిగాలి రానని వెనుకొచ్చి మాత్రం రావద్దండి. సెంట్రల్ జైలు పోయినట్లే ఇంకా. ఓకే అన్న, దాతలు పాడే రామాంజనేయ సన్న వెంకటరామ్ గారు అన్న ఎక్కడున్నారు?
అలా అలా సైడ్ జరగాలి.
అన్న ముందు రావాలి మీరు. ఎక్కడున్నారు అన్నగారు? అన్నగారు పాడే రామాంజనేయులు సన్న వెంకటరామ్ గారు ముందు రావాలి మీరు. దాసరి చిన్న పెద్ద సన్న దాసు గారు అన్న రావాలి మీరు. మీకోసం ఎదురు వెళ్ళిపోతారు, రావాలి మీరు. అంతా రెడీగా ఉన్నాయి, డ్రోన్లు, కెమెరాలు, లైవ్లు ఆడిచ్చే అన్నగారి చేతుల మీదుగా రా, ముందుకు రా, జాగ్రత్త. పేరు పాల
అలా నెక్స్ట్
పాడే పాడే రామాంజనేయ సన్న వెంకట్రావు గారి చేతుల మీదుగా వెయ్యి రూపాయలు గట్టిగా చెప్పండి, వెయ్యి రూపాయలు. Okay thank you. Dasari చిన్న పెద్ద సన్న దాసు గారు అన్నగారు ముందుకు రావాలి మీరు. గొల్లగడ్డ వెంకటప్ప కుమారు చిన్న రంగస్వామి అన్న ఎక్కడున్నారు? గొల్లగడ్డ వెంకటప్ప కుమారు చిన్న రంగస్వామి అన్నగారు వారి చేతుల మీదుగా వెయ్యి రూపాయలు గట్టిగా చెప్పట్లు, గట్టిగా చెప్పట్లు. ఆకే సూపర్. నాకు సైడ్ ఉండండి వాళ్ళు దాంట్లో ఫోటోలు తీస్తున్నారు. అని ఇంకొకరు ఎవరన్నా మీకు గొల్లగడ్డ వెంకటప్ప కుమారు చిన్న రంగస్వామి గారు రెండు వేల రూపాయలు గట్టిగా చెప్పట్లు.
ఇక్కడ తిరగదా. గొల్లదట్టి వెంకటప్ప కుమారు చిన్న రంగస్వామి గారు రెండు వేల రూపాయలు గుర్రానికి. ఓకే సూపర్ బాబు, ఫోటోనమ్మా ఫోటో. రేపు పేపర్లు రావాలి చూడు.
నెక్స్ట్ గిరకబల్ల పందానికి బహుమతి ఉంటుంది. దాతలు కోర్టు దగ్గరికి రావాలని మనం చేస్తున్నాం.
హలో చాకలి చాకలి దస్తగిరి కుమారు చాకలి నల్లయ్య గారు వెయ్యి రూపాయలు. నల్లయ్య నల్లయ్య చాకలి నల్లయ్య చాకలి నల్లయ్య గుడకల్ గ్రామం చాకలి దస్తగిరి నల్లయ్య నల్లయ్య కుమారుడు చాకలి దస్తగిరి నల్లయ్య గారు గుడకల్ వాసస్సులు వెయ్యి రూపాయలు ఇచ్చారు. అంతే చేత పెట్టు. ఓకే అక్కడ ఎక్కడ తిరిగినా కొత్త ఫోటోలు. మల్లాల సుంకన్న రంగన్న గారు ఐదు వందల రూపాయలు. అన్న ఎక్కడున్నారు అన్నగారు? మల్లాల సుంకన్న రంగన్న గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఓకే గడిగా. మధురేని కేసన్న సన్న గుండాలు అన్న గుండాలు ఒక్క నిమిషం, మీ సం మీ సంసారం రాత్రి చూసుకోండి పన్నెండు గంటలు. గుండాల గారు ఐదు వందల రూపాయలు ఎక్కడున్నారు అన్నగారు? పేట హరిశ్చంద్ర. ఓకే రైట్, పేట హరిశ్చంద్ర గారు ఐదు వందల రూపాయలు. మల్లాలపురం పుల్లంక రామకృష్ణ ఐదు వందల రూపాయలు. ఓకే సూపర్, thank you అండి.
గుర్రానికి వెంకటేశ్వర ఐదు వందల రూపాయలు బహుకరిస్తాడట.
ఓకే ఓకే, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్.